ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్ యార్డ్ వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్పై నిత్యము కొన్ని వేల మంది ఆధారపడి జీవిస్తారు. ఇంతటి మార్కెట్ యార్డ్కు కొనుగోలుదారులు మరియు అర్తిదారులు రెండు కండ్లుగా రైతులకు వెన్నుదండగా వ్యవహరిస్తారు. ఈ మొత్తం మార్కెట్ వ్యవస్థలో అర్తిదారుల పాత్ర చాలా ప్రాముఖ్యమైనదని చెప్పవచ్చు. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు వెచ్చించి రైతులకు పెట్టుబడులు పెడతారు కాబట్టి. దేశంలోని అన్ని రాష్ట్రాల రైతులు పండించిన పంట సరుకులను తీసుకుని వచ్చి ఈ మార్కెట్ యార్డ్లో అమ్ముకొని డబ్బులు తీసుకొని పోతారు రైతులు. ఇంతటి మార్కెట్ యార్డ్లో మిర్చి ధర ఎలా ఉందో ఒక్కసారి అర్తిదారులను అడిగి తెలుసుకుందాం.
Sagarla Srinivas, Warangal chamber of commerce joint secretary. దాదాపు సుమారు వరంగల్ మార్కెట్లో దాదాపు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూనే ఉన్నా. ఇంత పెద్ద మార్కెట్ ఏందని చెప్పంటే ఆసియా ఖండంలో నెంబర్ 2 మార్కెట్గా వరంగల్ ఏనుమాముల మార్కెట్. ఈ వరంగల్ ఏనుమాముల మార్కెట్కు నిత్యము అన్ని రకాల రైతులు పండించినటువంటి పంటలు మొత్తం టోటల్ అన్ని రకాలు ఏందని చెప్పంటే మిర్చిలో దాదాపు సుమారు వెరైటీస్ ఒక 20 వెరైటీస్ వస్తాయి. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా వరంగల్ మార్కెట్ వైపు ఏంటంటే చెప్పి మొగ్గు చూపాలని చెప్పిన ఆలోచన ఉంటుంది. అట్లాగే పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతులు కూడా ఏంటంటే చెప్పండి వరంగల్ మార్కెట్ పోతే మాకు వెంటనే సరుకులు అమ్ముడు పోతాయని చెప్పి ఒక నమ్మక విశ్వాసం. ఏంటంటే చెప్పంటే కాంట అయితే అదే రోజు అమ్ముడు పోతే, కాంట అయితే సాయంత్రం కాలం మాకు డబ్బులు ఇస్తారు, మేము తిరిగి మళ్ళీ ఇళ్ళలోకి పోతామని చెప్పి ఒక నమ్మక విశ్వాసంతో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి రైతులు మరి వరంగల్ ఏనుమాముల మార్కెట్ మీద మరి ఆ రకంగా నమ్మక విశ్వాసంతో ఉంటారు. ప్రధాన మార్కెట్ లోపల ఉన్నటువంటి అర్థ వ్యవస్థ ఇక్కడ మార్కెట్లో అందరిది పెద్దది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అర్తిదారులు సుమారు రైతులకు సుమారు ఒక 400 నుంచి 500 కోట్లు ఏ బ్యాంకర్స్ కానీ ఏ ప్రభుత్వాలు కానీ ఆదుకోని విధంగా ఇక్కడ ఉన్న అర్తిదారులు రైతుల కొరకు నిరంతరం శ్రమిస్తూ ఒక 500 కోట్ల రూపాయలు అక్కడ ఇక్కడ బ్యాంకులలో తీసుకొచ్చి పెట్టుబడులు రూపేణా రైతులకు వాళ్ళకు ఆర్థిక సాయం పొందుకుంటూ ఆ పంట మీద మళ్ళీ ఆ పంట మీద తీసుకునే సిస్టమ్ ఏందని చెప్పంటే ఇక్కడ ఉన్నటువంటి అర్థ వ్యవస్థ అర్తిదారులు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలతో ఏందని చెప్పంటే ఈ వరంగల్ మార్కెట్కు వాళ్ళు ఒక వెనుముక లాంటి వాళ్ళు ఇక్కడ అర్తిదారులు అందరం కూడా ఖరీదారులు కావచ్చు, అర్తి వ్యాపారస్తులు కావచ్చు, గుమాస్తా సోదరులు కావచ్చు, హమాలీలు కావచ్చు, మొత్తం పరస్పరం సహకరించుకుని మార్కెట్ అధికారులతోటి బహిరంగ వేలం పాట అనేది వరంగల్ మార్కెట్లో అది ఒక పెద్ద ఉత్సాహపూర్వకమైన ఉంటుంది. ఎందుకంటే మార్కెట్కు రోజు ఒక 20,000 బస్తా వస్తుంది. అందరినీ కూడా రైతులందరినీ కూడా వ్యాపారాల అవధులు కొనసాగించి సాయంత్రం కల్లా డబ్బులు ఇచ్చే సిస్టమ్ ఇక్కడ అర్తిదారులు ఈ వ్యవస్థకే మొత్తం వెనుముక లాంటి వాళ్ళు.
నా పేరు ఎల్ సురేందర్. ఈ Warangal chamber of commerce chilli section అంటే చిల్లీ సెక్షన్ సెక్రటరీ, మిర్చి సెక్రటరీగా నేను ఉంటాను.
కొంచెం వయసు.
మిర్చి వరంగల్లో మెయిన్ ఇంపార్టెంట్ దొడ్డుగాయ, టమాటా దాన్ని ప్లస్ వండర్ హాటు ప్లస్ 341కి అయితే విపరీతమైన డిమాండ్. వరంగల్లో డిమాండ్ బాగుంది. ఎందుకంటే కాంపిటీషన్ ఖరీదారులు వరంగల్లో నాగపూర్ నుంచి ఖరీదారులు కానీ ఏ ఖరీదారులు కానీ వరంగల్ అంటే ఒక పెద్ద మార్కెట్, పోతే ఏ సరుకైనా దొరికేది ఆలోచనతో వస్తున్నది. ఈ ఒక 3 నెలల సంది విపరీతమైన అమ్మకాలు కూడా బాగా సాగినాయి. నాగపూర్ కానీ ఏ ఎంపీ కానీ యూపీ కానీ ఎక్కడికి వెళ్ళి వచ్చినా వరంగల్కి వస్తే వరంగల్ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. మిర్చి రకంలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఎక్స్పోర్టర్స్ కూడా ఇక్కడ పెరిగిపోయారు. ఇక్కడ మన ఆంధ్ర నుంచి వెళ్ళి, గజ్వేల్ నుంచి వెళ్ళి, మహబూబ్నగర్ నుంచి వెళ్ళి కూడా మిరపకాయలు వరంగల్ మార్కెట్కి వచ్చి అమ్మకం చేసుకొని సాయంత్రానికి వెళ్ళిపోయే వ్యవస్థ అనేది వరంగల్ మార్కెట్లో ఉండడం చాలా గ్రేటు. అడితిదారు ఏదైనా కూడా మా వరంగల్ మార్కెట్లో 10 మందికి చూపించి రైతుకు ఇష్టమైన తర్వాత రేనే కన్ఫర్మ్ చేసి అమ్ముతారు. రూపాయి ఎక్కువ తక్కువ గురించి కాదు, రైతుకు ఇష్టమైనాక ముగ్గురు తీసుకొచ్చి చూపెట్టే మార్కెట్ ఇది ఒకటే ఉంటుంది. వేరే మార్కెట్లో ఇంతగానో చూపించరు, అయిపోయిందంటే అయిపోయిందంటే చెప్తారు. కానీ హైదరాబాద్ నుంచి కూడా వరంగల్కి వచ్చి వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నా కూడా ప్రతి వస్తువు దొరుకుతుంది. రైతులు కూడా గజ్వేలు, మహబూబ్ నగరు, నందిగామ, ఐరలు వచ్చేసి వరంగల్ మార్కెట్కి అమ్మకానికి వచ్చేసి రైతులు చాలామంది ఉంటారు. ఇక్కడ ఎక్స్పోర్ట్ కూడా బాగా దొరుకుతుంది. మెయిన్ వండర్ హాట్ గురించి ఎక్స్పోర్ట్ పోవాలంటే వరంగల్లోనే హైదరాబాద్ దొరుకుతాయి, నీకు గుంటూరు కానీ ఖమ్మం కానీ దొరకదు. తేజాలు కూడా వరంగల్లోనే ఫేమస్ అయిపోతున్నది రోజు రోజుకు. ఇప్పుడు ఖమ్మం మార్కెట్ తేజాకు ఫేమసే, కానీ వరంగల్లో మాత్రం ఏ క్వాలిటీ అయినా కూడా కొంచెం అవైలబుల్గా దొరుకుతుంది రైతుకు కానీ దీనికి రేటు ఉంటుంది. అవైలబుల్ అంటే నాసి రకాలు కాకుండా ఇక్కడ కొంచెం జస్ట్ ఇంకా కొంచెం నాణ్యత పెంచుకోవాలి రైతులు. ఇక్కడ కొంచెం నాణ్యత అనేసరికి వరంగల్ కొంచెం తగ్గుతుంది అనేది ఉంటుంది. వరంగల్ నాణ్యత పెంచితే, ఈ తేజ రకాలు వచ్చేసి నాణ్యత పెంచితే వరంగల్ కూడా ఇంకా డెవలప్ అవుతుంది. దీంతో పాటు ఎక్స్పోర్టర్స్ స్టెమ్లెస్ తొడబెలు తీసే మిరపకాయలు వరంగల్లో చాలామంది ఏంటంటే వరంగల్లో విపరీతమైన లేబర్ ఉండుట్ల, బీహార్ లేబర్ ఉండుట్ల వ్యాపారం సాగుతున్నది. ఈ యొక్క 3 నెలల సంది విపరీతమైన సేల్స్ మాత్రం బంపర్ సేల్స్ ఉన్నది. రైతులకు ఒక 3 ఏళ్ల సంది విపరీతమైన బాధలతో ఉన్నారు, కోళ్ళ పెట్టుకున్నారు, ఆ సరుకు ఇబ్బంది పడి ఈ సంవత్సరం ఈ యొక్క 3 నెలల సంది సరుకులు చాలా బయటికి పోయినాయి. వాస్తవంగా చెప్పాలంటే సరుకులు బాగా బయటికి పోయినాయి. ఇప్పుడున్న సరుకులు కూడా ఈ రేటు కూడా గిట్టుబాటుతో ఉన్నది. రైతులకు మంచి మార్కెట్ ఇది అనేసి మా అడితిదారులు అందరూ కూడా ఇక్కడ ఏంటంటే ప్రతి రైతుకు సపోర్ట్గానే చేసేసుకుంటే రైతు అడితి ఖరీదారును వచ్చి పిలిపించేసి 3-4 సార్లు వాళ్ళు చూపించి అమ్మే కెపాసిటీ వరంగల్ మార్కెట్కి మాత్రం వ్యవస్థగా చాలా మంచిగా ఉంది. నా పేరు సురేందర్, నేను కూడా మిర్చి వ్యాపారం చేస్తా. మాది వర్షా స్పైసెస్ అని స్పైసెస్, నేను నా మిర్చి పౌడర్ ఫ్యాక్టరీ కూడా ఉంది నాకు. నేను మిర్చి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాను. నేను 30 ఏళ్ళ సంధి, 35 ఏళ్ళ సంధి వ్యాపారం చేస్తున్నాను. మిర్చి సెక్షన్కు మా చాంబర్ ఆఫ్ కామర్స్లో ఒక సెక్షన్ ఉంటుంది, దాంట్లో మిర్చి సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్కు కరాని రాజు గారు ప్రెసిడెంట్, సెక్రటరీగా నేను సెక్రటరీ బాధ్యతలు వహిస్తాను. ప్రతి ఒక్కరితోటి అందుబాటులో ఉండి పిలిస్తే కూడా వచ్చి పలకరించేసేసి ప్రతి రైతుకు కానీ వాళ్ళకు కానీ చెప్పడం జరుగుతుంది. అడితిదారులు అందరూ కూడా మార్కెట్కు మంచి సపోర్ట్ చేస్తారు. రైతుల మార్కెటే ఇది.